నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పని చేస్తూ ఉన్న వారికి ముఖ్య గమనిక మరియు హెచ్చరికని చెప్పుకోవచ్చు. కువైట్లో జూలై 1వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడానికి ముఖ్య కారణం కూడా తెలియజేయడం జరిగింది. యజమాని మరియు కువైట్లోని ఆర్టికల్ 18 సూన్ వీసా కింద పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల యొక్క హక్కులను రక్షించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి, తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఉన్న అనుమతి లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నిష్క్రమణను నియంత్రించడానికి కువైట్ కొత్త నిబంధన తీసుకొని వచ్చిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే యజమాని నుంచి అనుమతి లేకుండా మనమైతే ఇప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నాము, వస్తూ ఉన్నాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా పని చేసుకుంటూ ఉన్నాము. జూలై 1వ తేదీ నుంచి అనుమతి ఉన్న ప్రవాసులను మాత్రమే మేము ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసి వాళ్ళ యొక్క దేశాలకు వెళ్లేందుకు అనుమతినిస్తామని చెప్పి Public Authority for Man Power ప్రకటించింది. చాలా మంది అనుమతి లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ దేశం నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే యజమానికి సంబంధించిన బకాయిలు కావచ్చు, ఏవైనా ఇబ్బందులు ఉన్నా కానీ యజమాని అనుమతి పొందిన తర్వాత దానికి యజమాని బాధ్యత తీసుకుంటాడనమాట. ఇతని మీద ఏమి ఎటువంటి ఇబ్బంది లేవు, అందుకనే నేను ఎగ్జిట్ పర్మిట్కి అనుమతినిచ్చానని చెప్పేసి. అలాగే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు చాలా మంది అడుగుతూ ఉన్నారు, దీనివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని చెప్పేసి. ఏమీ ఇబ్బంది ఉండదన్నా, మీరు వెళ్లే ముందు మీరైతే 24 గంటల ముందైతే ఎగ్జిట్ పర్మిట్ కోసం సాహిల్ అప్లికేషన్లో అయితే మీరు అనుమతి పొందాల్సి ఉంటుంది. 24 గంటల లోపు యజమాని మీ యొక్క అప్లికేషన్ను కానీ ఆమోదించకపోతే మీరు Public Authority for Man Power కానీ లేకపోతే సంబంధిత కార్మిక మంత్రిత్వ శాఖ అధికారులకు మీరు ఫిర్యాదు చేయవలసి వస్తుంది. కాకపోతే ఇదేంటంటే ఎప్పుడంటే మనం ఎప్పుడైనా ఎమర్జెన్సీగా వెళ్ళే సమయంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తుతాయి అనే దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. ఎప్పటికప్పుడు చాలా మంది ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటప్పుడు మనం ఎగ్జిట్ పర్మిట్ కోసం అప్లై చేసుకుంటే కేవలం గంట లేదా అర్ధ గంట వ్యవధిలో ఆ యొక్క యజమాని ఆమోదిస్తాడా లేదా అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. జూలై 1 అమల్లోకి వచ్చిన తర్వాత దీనిపైన పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.